Please my channel subscribe and like. Anagha Swapnadatta channel. Welcome. Om Narayana Adi Narayana.
భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మాట బాట.
అయ్యా, ఇక నుండి ఇక్కడ పశుపక్షాదుల్ని, జంతువుల్ని బలి ఇవ్వకూడదు.
ఓం నారాయణ ఆది నారాయణ.
జగన్మాతకు జంతు బలులు ఇవ్వటం ఆటవిక సాంప్రదాయం. ఆదిమానవ దశ నుండి బుద్ధిజీవి అయిన మానవులు ఇంకా ఈ మూఢాచారాలను పాటించటం హేయమైన చర్య. గ్రామ దేవతలు శక్తి స్వరూపాలు. అవి శాంతించాలంటే ప్రాణాలను బలిగా పెట్టటం ఆచారమని చెప్పటాన్ని జ్ఞానమున్న మనుషులు ఎవ్వరూ అంగీకరించరు. రాజపద్మాపురంలో ఉన్న స్వామి బంగారమ్మ జాతరలో జంతుబలి జరుగుతుందని విని గ్రామంలోని పెద్ద మనిషి, తన మాట మీద గౌరవం ఉండే శ్రీ వేలూరి సుబ్రహ్మణ్యం గారిని పిలిచి, అయ్యా, అమ్మవారు రాత్రి సముద్ర స్నానం చేసి వచ్చారు. ఇక ఆమె బలికోరదు. ఇక నుండి ఇక్కడ పాల పొంగళ్లు తప్ప పశుపక్షాదుల్ని బలి ఇవ్వకూడదని చెప్పి గ్రామంలో దండోరా వేయించి సమయస్ఫూర్తితో ఒక దురాచారాన్ని ఆ చుట్టుప్రక్కల గ్రామాల్లో కూడా లేకుండా రూపుమాపించారు. అంతేకాకుండా ఆచారాలతో పాటు మనిషి ఎదుగుదలను కృంగదీసే మూఢ నమ్మకాలను కూడా స్వామి ప్రజల మస్తిష్కం నుండి తొలగించారు. మూగ జీవుల పాలిట కారుణ్యమూర్తి శ్రీస్వామివారు. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మాట బాట. అయ్యా, ఇక నుండి ఇక్కడ పశుపక్షాదుల్ని, జంతువుల్ని బలి ఇవ్వకూడదు. ఓం నారాయణ ఆది నారాయణ.
Please my channel subscribe and like click. Anagha Swapnadatta channel. Thank you.